ఆయన ఆకాశాన్ని పైకి లేపాడు, త్రాసుని నెలకొల్పాడు. ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే ఒక్కొక్క మాట. ఆయన త్రాసుని నెలకొల్పాడంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది, బ్యాలెన్స్ చేస్తున్నాడు దాన్ని. పర్వతాలు మేకులుగా బాతాడు. భూమి మీద ఎంత వేడి ఉండాలి బ్యాలెన్స్ చేశాడు ఆయన, బ్యాలెన్స్ చేశాడు. అదే ఎంత వర్షం ఉండాలి బ్యాలెన్స్ చేశాడు, ఎంత చలి ఉండాలి బ్యాలెన్స్ చేశాడు. అర్థమవుతుందా? ఇలాగా ఏది చూసినా ఆయన బ్యాలెన్స్ చేశాడు. వాతావరణం ఎంత వేడి ఉండి కరెక్ట్గా ఎంత ఉండాలి. ఇప్పుడు ఎక్కువ వేడున్నా మనం ఉబ్బదీస్తుంది అంటున్నాం, అసలు వేడి లేకపోయినా కానీ మనం చలి ఎక్కువైపోయి గడ్డగట్టిపోద్ది. ఇలాగ ప్రతిదీ బ్యాలెన్స్, నీలో కూడా బ్యాలెన్స్ చేశాడు. అనేకసార్లు చెప్పుకున్నాం, నీలో వేడి ఎంత ఉండాలి, పంచభూతాలని బయట పెట్టాడు. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, అదే పంచభూతాలని నీలో పెట్టాడు. నాలో పంచభూతాలు ఏడున్నాయి? ప్రతి మనిషిలో పంచభూతాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయి? భూమి చూసుకుందాం, ఇట్లా రుద్దితే మట్టి వస్తుంది, వస్తుందా రాదా? వస్తుంది. అంటే భూమి మట్టి ఉందా లేదా నీలో? ఉంది. స్నానం చేయి నువ్వు, రెండు సార్లు చేయి, మూడు సార్లు చేయి, ఒక్కరోజు స్నానం చేయకుండా ఎక్కడైతే చెమట వస్తుందో అటు రుద్దితే మట్టి వస్తుంది. అంటే భూమి మట్టి ఉంది, భూమి. ఆకాశం, నీ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి వచ్చింది. భూమి ఆకాశం పైనుంచే వచ్చింది. భూమి ఆకాశం. నీరు, నీరంటే ఏంది? నీ ఒంట్లో మొత్తం ఏముంది? బ్లడ్ ఉందా లేదా? బ్లడ్లో ఏముంది? వాటర్ ఉందా లేదా? నీరు. నిప్పు, నిప్పు ఏడుందండి నా ఇంట్లో, నా ఒంట్లో అని అడగొచ్చు మీరు. నిప్పు ఎక్కడుందంటే నీ ఒంట్లో వేడి ఉంది, వేడి. అది జ్వరం వచ్చినప్పుడు నైంటీ డిగ్రీస్ అది దాటిందనుకో, అది చూస్తారు థర్మామీటర్ వేసి. నీ ఒంట్లో వేడి లేకపోతే చచ్చిపోయిన వాళ్ళు చల్లగా అవుతారు. వేడి ఉందా లేదా? <clears throat> వేడి. నీరు, నిప్పు. మరి గాలి ఆడింది? గాలి ఆడింది చెప్పండి ఒకసారి. మీ ముక్కు కాడ ఎవరైనా హిందువులైనా, సాయిబులైనా, క్రైస్తవులైనా, మనిషి అన్నోళ్ళు ముక్కు కాడ కొద్దిగా ఏలు పెట్టి చూడండి. గాలి పోకపోతే ఏమైద్ది? ముక్కు కాడ ఏలు పెడితే గాలి తగలటంలే, ఏమైద్ది? కాబట్టి భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి ప్రతి మనిషిలో పెట్టాడు ఆయన భగవంతుడు. ఆయనను అల్లా అనొచ్చు, అరబీ భాష అది. బ్రహ్మ అనొచ్చు, సంస్కృత భాష అది. భగవంతుడు అనొచ్చు, తెలుగు అది. దేవుడు అనొచ్చు, తెలుగు అది. గాడ్ అనొచ్చు, ఇంగ్లీష్ అది. యెహోవా అనొచ్చు, హెబ్రీ అది. ఆ దైవం భూమి మీదకి గురువుల్ని, యుగ పురుషుల్ని పంపించాడు, గ్రంథాలు పంపించాడు. గ్రంథాల వెలుగులో యుగ పురుషుల మార్గదర్శకత్వంలో మీ పరీక్షని మీరు పూర్తి చేయండి. ఇప్పుడు మీరు కూడా బడికి వెళ్తున్నారు, మీకు ఒక సంవత్సరానికి సరిపోను టెక్స్ట్ బుక్లు ఇస్తారా? ఇస్తారు. ఆ ఈ టెక్స్ట్ బుక్లు చెప్పడానికి సార్ని నియమిస్తుందా లేదా గవర్నమెంట్ నియమిస్తారా? టెక్స్ట్ బుక్లు ఉన్నాయి, సార్లు ఉన్నారు, సార్లు గురువులు అంటారు. అలాగే ఇక్కడ టెస్టులు ఉన్నాయి. ప్రతి కాలానికి యుగానికి ఒక గ్రంథం ఉందంటాడు, ప్రతి జాతికి ఒక ప్రవక్త వచ్చాడు అని అంటాడు. అదే దివ్య ఖురాన్లో అందరినీ ప్రేమించమంటాడు, గ్రంథాలన్నీ నమ్మమంటాడు. ఇదే ఆజ్ఞ, అందరూ కలిసిమెలిసి ఉండాలని. నీ గ్రంథం వేరు, నా గ్రంథం వేరు, నా గ్రంథం గొప్ప, నీ గ్రంథం తక్కువ, ఇలా అనే వాళ్ళకి గ్రంథ జ్ఞానం లేదు. వాళ్ళకి ఏదో ఇంకా అందలేదు, లేదా వాళ్ళకి మాదేదో మేము చూపించుకోవాలనే తహతహలాడుతున్నారు. అది కాదు, అది రాంగ్. అందరం సమానమే. నీకు రెండు కళ్ళే ఉన్నాయి, నాకు రెండు కళ్ళే ఉన్నాయి. నీ దగ్గర ఒక గ్రంథం ఉంది, నా దగ్గర ఒక గ్రంథం ఉంది. అదైతే నువ్వు మాట్లాడేది నోటితోనే, నేను మాట్లాడేది నోటితోనే. నీకు ఆకలి అయిద్ది, నాకు ఆకలి అయిద్ది. నువ్వు తినేది అదే అన్నం, నేను తినేది అదే అన్నం. నీకు రెండు చేతులే ఉన్నాయి, నాకు రెండు చేతులే ఉన్నాయి. నువ్వు అదే రెండు చేతులతో పనిచేస్తావు, నేను అదే రెండు చేతులతో పనిచేస్తాను. నువ్వు తల్లి గర్భం నుంచి వచ్చినావు, నేను తల్లి గర్భం నుంచి వచ్చినా. నువ్వు భూమిలోకి పోయేది, నేను భూమిలోకి పోయేది. అంటే భగవంతుడు ఒకడున్నాడు. ఆయన పెట్టిన పరీక్ష మానవుణ్ణి సృష్టించి సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేశాడు. భూమి నీ కాళ్ళ కింద ఉంది, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు వేశాడు.